ఏ సినిమా తీశారు సార్?
చెప్తాను. విజేంద్ర వర్మ.
సినిమాల మీద బాగా ఆసక్తి ఎక్కువ ఉండేది సార్ అప్పట్లో?
లేదని అప్పట్లో ఏదో ఫ్రెండ్స్ సాయం చేద్దాం అన్న ఉద్దేశంతో మనం కూడా చిన్న ఆటో పెట్టుకుని అందులో వెళ్ళడం జరిగింది అప్పట్లో. కానీ అక్కడ దానికి దీనికి కుదరలేదు ఆ లింకుల్లో కొన్నప్పుడు కొంచెం
రాజకీయాలకి సినిమా నిర్మాణానికి కుదరలేదు,
అదే టైం ఎలక్షన్ రావడం, అదే టైం ఇక్కడ పెట్టుబడి పెట్టడం, ఇది అన్ని అన్ని రకాల అంశాలు, కొన్ని కొన్ని ఇతర అంశాలు కూడా చూడండి.
తోడయ్యాయి. ఆ తర్వాత ఇంక మళ్ళీ సినిమా జోలికి వెళ్ళలేదు సార్? ఏ సినిమా తీరా?
అమ్మ మళ్ళీ ఆ తర్వాత ఇంకో ఒకటి ఇంకో సినిమా తీసాం, అక్కడితో క్లోజ్ చేసి వచ్చాం, శ్రీరామదాస్.
ఏం సినిమా తీశారు సార్ ఇంకోటి? ఒకదాంతో నష్టం వచ్చినా రెండో దాంతో కోలుకున్నారు మీరు.
కానీ ఇంకో నాలుగు సినిమాలు ఇట్టైనా కూడా కోలుకున్నంత నష్టం వచ్చింది దీంట్లో ముందు సినిమాలు అంటే బాగా ప్రొలాంగ్ టూ ఇయర్స్.
విజయేంద్ర వర్మ.
ఎందుకంటే పాపం balakrishna గారి లైఫ్లో ఉన్న కష్టాలన్నీ ఆ టైంలోనే వచ్చాయి, దానివల్ల టూ ఇయర్స్ పెట్టేసింది.
ఆ సినిమాతోటి balakrishna గారితో అనుబంధం ఏర్పడింది సార్ బాగా?
ఇప్పటికే ఆయనతో బాగానే ఉంటుంది, మంచిగా.
అప్పటి నుంచే స్టార్ట్ అయింది ఆయనతో అనుబంధం.
అప్పుడు ఇచ్చేసారు అంటే ఈ అంటే ఆయన మాకు ఎట్లాగంటే ఈ ఊరు వాళ్ళు కదా అట్లా పరిచయం.
ఎన్నేళ్ళు ప్రయాణం చేశారు సార్ ఆ సినిమాతోటి ఆయనతోటి?
రెండు సంవత్సరాలండి, దాదాపు రెండు సంవత్సరాలు.
దాదాపు రెండు సంవత్సరాలు. ఎటువంటి అనుబంధం సార్ ఆయనతోటి మీకు? ఎన్టీఆర్ గారు తనయుడు గారు.
చక్కగా మంచి, బయట కనపడినంత రఫ్ కాదండి ఆయన మనిషి, మనిషి మంచి.
అంటే చాలామంది చెప్తుంటారు ఆయన గురించి ఏంటంటే చాలా కోపం ఎక్కువ, దూకుడు ఎక్కువ ఇవన్నీ అంటారు. అదే సందర్భంలో మనసు మాత్రం చాలా మంచిది.
కోపానికి మంచితనానికి సంబంధం లేదు సార్. కోపం అన్నది డిఫరెంట్, అది మంచితనం అన్నది వేరు. మంచితనం అన్నది ఆయన కోపం అంటే సహజ లక్షణం అది. కోపం జనరల్గా కో ఎక్కువ కోపం మంచివాడికి వస్తుంది తెలుసు మీకు.
<laughs>